హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్, సిమ్లా మిర్చి, గోబీ పువ్వు, క్యారెట్, గ్రీన్ బటన్స్, కూరల చింతకాయ, ఇంకోటి మక్కాయ, మక్క ఇత్తులు, దానికి పప్పు, ఇవి కలిసి ఇవాళ కూర వండుతున్నా. ఓకే, చూద్దాం రండి. మొత్తం తొమ్మిది రకాలు కలిపి కూర వండుతున్నా. ఓకే, నూనె వాసన గరమైంది. అటు ఇటు చేసేసరికి నూనె బాగా గరమైంది. ఇక వెంటనే జీలకర్ర, కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లిగడ్డ వేసిన. ఉల్లిగడ్డలు గోలిని అల్లం, వెల్లిపాయ, కొత్తిమిర్చి అన్నీ దంచుకొని పెట్టుకున్న వేస్తాను. ఇది కంపల్సరీ వేస్తాను నేను ఏ కూరలైనా ఇవి వేస్తా. అల్లం వెల్లిపాయ మంచి బాగా మంచిది ఆరోగ్యానికి. అల్లం వెల్లిపాయ తినాలి. ఏ కూరలైనా వేసుకోండి ఫ్రెండ్స్, బాగా మంచిది. ఇది మనం ఇంటికాడ ఎక్కువ వాడము, కానీ మేమైతే ఇక్కడ ఎప్పుడు వేస్తాం, ఏ కూరలైనా వేస్తాం. మునిగాకు పౌడర్ ఫ్రెండ్స్, ఇదా మునిగాకు తెంపుకొని ఎండబెట్టిన మంచిగా పౌడర్ చేసిన. మునిగాకు మునిగాకు దీన్ని మంచిగా తెంపి కడిగి ఎండబెట్టిన పౌడర్ చేసిన అన్నట్టు. పసుపు వేస్తున్నా, మంచిగా గోలినాయి. జీలకర్ర పౌడర్, మిక్స్ వెజిటేబుల్ వేస్తున్నా. వెంటనే పప్పు వేసేద్దాం. అంటే వెంటనే వాటితో కూడా ఉడుకుతుంది మంచిగా. అట్లా కొంచెం ఉడకనిద్దాం పప్పు. మూత వేస్తున్నా. కొంచెం మిక్స్ మసాలా వేసుకుందాం. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుందాం. తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ.
ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది మునిగాకు పౌడర్ వేసిన. ఇది కంపల్సరీ మునిగాకు పౌడరు బాగా మంచిది ఆరోగ్యానికి, అన్ని రకాల సర్వరోగ నివారణ అంటారు ఈ మునిగాకు పౌడర్. ఓకే, ఇది వాడండి, అందరు వాడండి. ఇది వేస్తున్నా, రెండు చెంచాలు వేస్తాం. అడగంటుకున్న ఫ్రెష్ నీళ్ళు వేసేద్దాం. నీళ్ళు వేసి ఉడికిద్దాం ఒక ఐదు నిమిషాలు. చూడండి కలర్ ఎంత మంచిగా ఉందో. మునిగాకు పౌడర్ వేసినాక దీని కలర్ చేంజ్ అయింది, దీని టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది కూర. ఏ కూర కూరలైనా వేసుకోవచ్చు మీరు. మునిగాకు పౌడర్తోని చాయ్ చేసుకొని తాగొచ్చు, మన పొద్దున చాయ్ తాగినట్టు. కూర రెడీ అయిందండి. కొత్తిమీర కేసుకొని లొట్టలు వేసుకుంటే తినుడే సూపర్ ఉంటుంది. ఇక అయిపోయింది. పక్కకు ఇది కూడా మన బ్రౌన్ రైస్ అయింది, తినడం ఇక. ఎక్సలెంట్, సూపర్.